నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే కుంభరాశిని మోసం చేసే వాళ్ళని మనం ఆహ్, మనం క్షమించొచ్చేమో కానీ ఆ భగవంతుడు క్షమిస్తాడా? ఎందుకంటే మరీ ముఖ్యంగా వ్యాపార రంగంలో గానీ, లేదంటే ప్రేమ విషయంలో గానీ, అలాగే స్నేహం విషయంలో గానీ, కుంభరాశి వాళ్ళని మోసం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంటది. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు అమితంగా ఇతరులను బాగా ఇష్టపడడం గానీ, లేదంటే కుంభరాశి వాళ్ళు బాగా ఇతరులను బాగా నమ్మడం వల్ల గానీ, లేదంటే మన అనుకోని మన బంధువర్గం నుంచి గానీ, లేదంటే మన స్నేహితు వర్గం నుంచి గానీ, అందరిని కూడా బిజినెస్ రంగంలో చాలా చక్కగా బాగా చూసుకుంటారని చెప్పేసి బాగా నమ్మడం వలన, వాళ్ళు బిజినెస్ రంగంలో ఉంచడం వల్ల లాస్ అనేది మొత్తం కూడా మనకు బాగా చూపించడం. బిజినెస్ చాలా అద్భుతంగా జరుగుతున్నా సరే మనకి బి లాస్ బిజినెస్ వ్యాపార రంగంలోని మనల్ని ఉన్న పళంగా కూడా బిజినెస్‌లోని ఎక్కువ మనల్ని ఇబ్బందులు పెట్టి మనల్ని బయటికి పంపించడం గానీ, తర్వాత వాళ్ళు లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు సంపాదించడం గానీ, ఇలాంటి మనకు కుంభరాశిలో చాలా చూస్తుంటుంటాం. మరీ ముఖ్యంగా బిజినెస్ రంగంలో దెబ్బలు తినే వాళ్ళు ఎక్కువగా కూడా నమ్మకం విషయంలో మాత్రం ఎక్కువగా దెబ్బలు తింటా ఉంటుంటారు. ఎందుకంటే మనం ఎదుటి వాళ్ళని అంతగా నమ్మడం వల్ల మనకి చాలా ఇబ్బందులు పడుతుంటారు. మరి అలాంటి వాళ్ళకి, అలాంటి వాళ్ళకి మనం పోనీలే మనకి ఏమైనా పర్వాలేదు, పోనీలే అనేటువంటి మన మంచి మనస్తత్వానికి వాళ్ళని ఆ భగవంతుడే చూసుకుంటాడులే, మనకి ఏమైపోయింది, మనకి పిల్లలు, భార్య అంటే మనం కొన్ని కొన్ని విషయాలు ఎలాగ ఆలోచిస్తుంటాం అంటే చాలా సెన్సిటివ్‌గా ఆలోచిస్తా ఉంటుంటాము. మనకి ఇబ్బంది వచ్చినా పర్వాలేదు కానీ మన వల్ల మన కుటుంబం రోడ్డు పాలైపోకూడదు, మన వల్ల మన ఫ్యామిలీ ఇబ్బందులు పడకూడదు అనేటువంటి ఒక గొప్ప మంచి విషయం, మంచి పరిజ్ఞానం మనకు ఉన్నటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంటది. అలాంటప్పుడు మనం ఎందుకులే గొడవలు అవతల వాళ్ళతోటి, మనకేదో ఉన్నదేదో సరిపోయింది, బిజినెస్‌లో లాస్ అయిపోతే లాస్ అయిపోయాం, తర్వాత మళ్ళీ మనం సంపాదించుకుందాం అని అనుకుందాం. కానీ మనల్ని మోసం చేసేవాళ్ళు మాత్రం చాలా ఎక్కువ మంది ఉంటుంటారు. అలాంటప్పుడు వాళ్ళు వాళ్ళు మన వ- ఈ విషయంలోనే అంటే మనకి వ్యాపార రంగంలో అవ్వచ్చు, స్నేహం విషయంలో అవ్వచ్చు, మరి ముఖ్యంగా ప్రేమ విషయంలో అవ్వచ్చు. మనం ముఖ్యంగా ముందు వ్యాపార రంగంలో చూసుకున్నట్లయితే మాత్రం మనల్ని మోసం చేసే వాళ్ళు ఇప్పటికీ కూడా ఎన్నో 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 బాధలు అనుభవిస్తున్నారు. అది మనకు కొంతమందికి తెలుసు. ఎందుకంటే మనం వాళ్ళని పట్టించుకో ఒకసారి మనల్ని ఎప్పుడైతే మోసం చేశారో అవతల వాళ్ళని కాస్త మనం కన్నెత్తి కూడా చూడం. కానీ వాళ్ళ లైఫ్‌లో కూడా వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు అనేది కుంభరాశి వారికి చాలా తక్కువ మందికి తెలుసు. అది టారో కార్డ్స్ ద్వారా వారు ఎవ ఎలాంటి విషయాలు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి తెలుసుకునేటువంటి కుతూహలం ఉన్నట్లయితే మాత్రం కుంభరాశి వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను. వాళ్ళకి మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే చూడండి టారో కార్డ్స్ ద్వారా అంటే వాళ్ళు చాలా అన్నమాట. అంటే మనం అవతల వాళ్ళని మోసం చేసాం అనేటువంటిది వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళు మన ముందుకొచ్చి నిలబడలేక, మన ముందొచ్చి తల ఎత్తుకోలేక ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు ఏర్పడ్డాయి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు, తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి సమస్యలు అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు, గొడవలు అవ్వచ్చు. కానీ మనశ్శాంతి అనేది కోల్పోతున్నారు. అసలు మనశ్శాంతంగా లేదు. ఏంటి లైఫ్, అసలు ఎందుకు ఉన్నామా, ఎందుకు బ్రతుకుతున్నాం అనేటువంటి జీవితంలోని వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు. దీనికి అంతటికీ కారణం కుంభరాశి వాళ్ళైనటువంటి మిమ్మల్ని బాగా మోసం చేయడం, చీటింగ్ చేయడం వల్ల వాళ్ళు ఈరోజు ఎన్నో ఇబ్బందులు పడేటువంటి, అయ్యో మేము ఆ రోజు అనవసరంగా మోసం చేసాము, ఈరోజు మేము దానికి ప్రతిఫలం అనుభవిస్తున్నాం అని చెప్పి కళ్ళంట కన్నీరు తెచ్చుకొని మీకు సారీ చెప్పుదాం అనుకున్నా సరే మీ ముందు నిలబడలేని నిస్సహాయక స్థితిలో వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ కూడా మనం ఎప్పుడు కూడా వాళ్ళ మీద ఎప్పుడు కూడా జాలి దయ చూపిస్తాం కానీ లే కానీ మనల్ని మోసం చేసే వాళ్ళని భగవంతుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించే ప్రసక్తే ఉండదు. కానీ మరి చాలామంది అనుకుంటారు గత జన్మలో మనం చేసుకున్నటువంటి పాపకర్మాలు అవ్వచ్చు, లేదంటే మనం చేసుకున్నట్టు మంచి అవ్వచ్చు, ఈ జన్మలో చూసుకుంటాం, లేదంటే ఈ జన్మలో చేసుకున్నటువంటి పాపం వల్ల మనకు వచ్చే జన్మలో కదా తగ్గుతుంటుంది. కానీ అలాంటి వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను, అలా ఉద్దేశం పెట్టుకుని మనసులో పెట్టుకుని కుంభరాశి వాళ్ళని మోసం చేసినట్లయితే మాత్రం వాళ్ళు ఈ జన్మలోనే వాళ్ళు ఈ జన్మలోనే ఎట్టి పరిస్థితుల్లో కూడా శిక్ష అర్హులు అనుభవిస్తారు. శిక్ష అనుభవించడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే మనం చాలా కొన్ని వేల మందిని చూసాము. ఎందుకంటే కుంభరాశి వాళ్ళని మోసం చేసిన తర్వాత వాళ్ళు అనేక రకమైన ఇబ్బందులు, అది అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, లేదంటే ఇంట్లో ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవ్వచ్చు, లేదంటే తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు. వీళ్ళు బిజినెస్లోనే కూడా వీళ్ళు ఏదైతే బిజినెస్లో అవతల వాళ్ళని మోసం చేసి అవతల వాళ్ళని బయటకు పంపించి ఈరోజు మనం సంపాదించుకున్నాం అనుకుంటున్నాం, ఆ బిజినెస్లోనే చాలా అంటే చాలా లాస్ అయిపోయి ఆర్థిక ఇబ్బందులు గురయ్యి వడ్డీలు కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందుకే చాలామంది బిజినెస్ పార్ట్నర్షిప్లో కానీ మనం చాలామందికి చెప్తుంటాం, ఒకవేళ మీ బిజినెస్లో కానీ కుంభరాశి వాళ్ళు ఉన్నట్లయితే మాత్రం వాళ్ళని మోసం చేయవద్దు, వాళ్ళ మనసు బాధ పెట్టవద్దు అని మనం చాలా మందికి కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంటుంటుంది. అలాగే ఈ స్నేహం విషయంలో చూసుకున్నట్లయితే ఎక్కువగా కూడా మన అనుకునేటువంటి విభేదాలు కానీ, భార్యాభర్తల మధ్య రిలేషన్షిప్ కానీ ఏమైనా ఉన్నప్పుడు అవి మనం బయటకు చెప్పుకోవడం, దానివల్ల అవతల వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని మన ఫ్యామిలీలో గొడవలు సృష్టించడం కానీ, లేదంటే ఎంతో ఆత్మీయతంగా ఉన్న వాళ్ళు కూడా మన ఫ్యామిలీలో రకరకాల గొడవలు సృష్టించి ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ తీసుకొని రాడు కానీ, ఏటి స్నేహంలో కూడా మనకి ఎన్ని అపార్థాలు ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయి అనుకునేటువంటి వారికి కూడా ఈ స్నేహంలో మోసం చేసినటువంటి వాళ్ళు కూడా జీవితంలో మనం చూసుకున్నట్లయితే వాళ్ళకి ఎలా ఉంది ఏంటని చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళకి చూసారండి. అంటే స్నేహపరంగా అయితే ఎవరైతే ఇబ్బందులు పెడత పెడుతుంటారో మనల్ని స్నేహపరంగా మనల్ని మోసం చేసి నమ్మించి ఎవరైతే మోసం చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క చాలా అనారోగ్య సమస్యలు ఎక్కువగా గురవుతూ ఉంటుంటారట. కుంభరాశి వాళ్ళని స్నేహం విషయంలోనే ఎక్కువగా ఎవరైతే మోసం చేస్తారో ఇదే విషయం మనకి ఈ గరుడ పురాణంలోని విష్ణుమూర్తి గరుత్మంతుడికి చెప్పినటువంటి విషయాలు కూడా కుంభరాశి వాళ్ళకి ఎవరైతే మోసం చేస్తారో, స్నేహపరంగా ఉండి ఎవరైతే మోసం చేస్తారో అలాంటి వారికి చాలా శిక్షలు ఉంటాయట. అదే రకంగా గరుడ పురాణంలోని మనకి విష్ణుమూర్తి ఈ గరుత్మంతుడికి చెప్పిన విషయంలో అయితే మాత్రం వాళ్ళకి యమలోకంలో, అంటే ఈ ఈ జన్మలో కోసం మనం మాట్లాడుతున్నాం కానీ ఈ గరుడ పురాణంలో అయితే మాత్రం యమలోకంలోకి వాళ్ళు ఎప్పుడైతే ప్రవేశిస్తారో ఆ ఎప్పుడైతే ప్రవేశిస్తారో వాళ్ళకి చీకటి గదులని వాళ్ళని ఉంచి వాళ్ళకి ఎన్నో సంవత్సరాలు, ఎన్నో లక్షల సంవత్సరాలు బాహ్య ప్రపంచంతో ఆ జీవికి ఏదైతే ఉన్నదో ఆ జీవికి బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా రోద రోద రోదతోటి ఉండిపోతుంటుందట. అంటే అంతటి ఘోరమైనటువంటి శిక్షలో కూడా మనకి ఈ స్నేహపరంగా నమ్మించి మోసం చేసిన వాళ్ళకి కూడా భగవంతుడు ఇస్తాడు అనేటువంటి మనకి పురాణాలు చెప్తున్నాయి. అలాంటిది మనకి ఈ జన్మలో కూడా మనల్ని మోసం చేసే వాళ్ళకి రకరకాలైనటువంటి ఇబ్బందులు, అంటే మన ముందు వాళ్ళు నిలబడతారు, మన ముందుకు వస్తారు, కానీ మనల్ని తలెత్తి చూడలేనటువంటి పరిస్థితులు కూడా వాళ్ళకి ఏర్పడుతుంటాయి. అదేవిధంగా ప్రేమ విషయంలో మనం చూసుకున్నట్లయితే ఎవరైతే మనల్ని బాగా ప్రేమించి నమ్మించి మోసం చేస్తారో, నువ్వే జ నువ్వే నా జీవితం అనుకునేటువంటి వాళ్ళని కూడా మోసం చేసి నమ్మించి ఎవరినైతే ఏడిపిస్తారో వాళ్ళకి మాత్రం వాళ్ళు చాలా అంటే మనం అనవసరంగా జీవితంలో చాలా పెద్ద తప్పు చేసాము, ఆ రోజు ప్రేమించి ఎంతో ఇబ్బ మోసం చేసాము, కానీ మనం ఆ మోసం చేయకుండా మ్యారేజ్ చేసుకున్నట్లయినా, లేదంటే మోసం చేయకుండా వాళ్ళని ఇష్టపూర్వకంగానే సరే మనం వాళ్ళని మంచిగా చూసుకున్నా సరే, ఆహ్, రిలేషన్‌షిప్‌లోని చాలా బాగున్నాను. కానీ మనం ఈరోజు ఎంతో పెద్ద తప్పు చేసాం. దానికి శిక్ష ఈరోజు నేను అనుభవిస్తున్నాను. ఇంత లైఫ్‌లో ఇంత నరకం అనుభవిస్తున్నానని చెప్పి వాళ్ళలో వాళ్ళు మనసులో ఎంతో బాధపడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడే అవకాశాలు కూడా ఎక్కువుంటాయి. మనం ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం కుంభరాశి వాళ్ళు ఎంత సెన్సిటివ్ పర్సన్సో వాళ్ళు ఈ పోనీలే భగవంతుడు ఆ శ్రీరాముడే చూసుకుంటాడు, మాకు ఆ భగవంతుడే ఉన్నాడు అనుకుని ఎంత మనుషులు అనుకుంటారు. కానీ ఎదుటి వాళ్ళకి ఆ భగవంతుడు ఆ శిక్ష అనేది మాత్రం ఈ జన్మలోనే తప్పకుండా విధిస్తాడు. అలాగే గరుడ పురాణంలో విష్ణుమూర్తి చెప్పినటువంటి గరుత్మంతుడికి చెప్పినటువంటి విషయాల్లో కూడా వాళ్ళకి వి- విధించే శిక్షలు కూడా చాలా అంటే చాలా ఘోరంగా ఉంటాయి. ఆ శిక్షలన్నీ కూడా మనం ఎవరైతే వ్యాపార రంగంలోని మనకు మోసం చేస్తారో అలాంటి వాళ్ళకి ఏమొచ్చి ఈ కుంభ నూనెలో వేయించడాలు కానీ, అంటే వాళ్ళు చెప్పినటువంటి శాస్త్రాల ప్రకారంగా చెప్తున్నాను. అలాగే మనకి ప్రేమ విషయంలో మోసం చేసే వాళ్ళని అయితే మాత్రం ఒక ఈ అంటే ఒక ఆ జీవికి ఎంతో అన్నమాట. అంటే ప్రకృతి అనేది అంటే వాళ్ళకి వెలుగనేది తెలియకుండా వాళ్ళని ఒక చీకటి బందీఖానాలో ఉంచడం కానీ, స్నేహం విషయంలో మోసం చేసే వాళ్ళని కూడా అలా ఉంచడం కానీ చాలా విషయాలు జరుగుతూ ఉంటుంటాయని చెప్పేసి మనకి పురాణాలన్నీ చెప్తున్నాయి. అందుకనే నేను చాలా మందికి చెప్తుంటాను, ఒకవేళ మనం ఎవరిని మోసం చేయకూడదు. ఒక కుంభరాశి వాళ్ళనే అని కాదు, ఎవరిని కూడా మోసం చేయడం కానీ, వ్యాపార రంగంలో మోసం చేయడం కానీ, లేదంటే ప్రేమ అనే విషయంతో వాళ్ళని మోసం చేయడం, చీటింగ్ చేయడం, జీవితాంతం వాళ్ళ మనుషులు బాధ పెట్టడం కానీ, ఎదుటివారి మనుషులు బాధ పెట్టి వాళ్ళని ఇబ్బందులు పెట్టడం, ఇలాంటి విషయాల్లో మాత్రం ఏమీ చేయకూడదు. మరి ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా చేయకూడదు. వాళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్. ఎప్పుడూ కూడా ఆ భగవంతుని ఆరాధించుకోవడం, పూజించుకోవడం ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి ఎలాంటి వాళ్ళని మోసం చేయడం వల్ల కానీ, ఇలాంటి వాళ్ళని ఏడిపించడం కానీ, ఇలాంటి వాళ్ళకి అలాంటి నీరు తెప్పించడం కానీ పనులు చేసినట్లయితే మాత్రం మన జీవితంలో మనమే పాడు చేసుకున్నట్టు ఉంటుంది అనేది మనకి పురాణాలు కాదు, శాస్త్రాలు కాదు, టారో కార్డ్స్ ద్వారా కూడా మనకి తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మ- చాలా మంచి విషయాలు మనం తెలుసుకుందాం టారో కార్డ్స్ ద్వారా. ఇంకా రకరకాలైన విషయాలు, మరి ముఖ్యంగా ప్రేమికుల విషయాలు కానీ, లేదంటే లివ్ అండ్ రిలేషన్షిప్లో ఉన్నటువంటి పరిస్థితుల విషయంలో కానీ, లేదంటే మనల్ని ఎంత అభిమానించే వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇలాంటి విషయాలను కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. Please subscribe my channel. Tarot cards ద్వారా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. జై శ్రీరామ్. Please subscribe my channel.